హాయ్. చూసిరా పిల్లలందరూ పొద్దున్నే ఎట్లా స్కూల్కి పోతారో. మీరు ఇక్కడ చూడొచ్చు, distance 33 kilometers Everest base camp. మీకు కెమెరాలో చూపెడతానో చూపెట్టలేకపోతున్నానో తెలియదు కానీ ఎన్ని అందాలు. ఇప్పుడు ఆ తవ్వ ఉంది చూడు, ఆ తవ్వ మొత్తం కూడా ఏడు దాకా మొత్తం అంతా కూడా ఒక్కనే ఉన్నా.
రాత్రి చలి పెడుతుంది ఏమో ఏమో.
యాక్చువల్లీ మ్యాప్ కూడా పెట్టుకున్నా, బట్ అర్థమవుతలేదు రోడ్డు. అది ఇక్కడిక్కడనే ఇక్కడిక్కడనే చూపిస్తుంది. ఇవన్నీ లాకేసుకొని ఉన్నాయి, పర్యాటకులు లేక బోసిపోయినాయి. తొందర ఇల్లు, చీకటి పడుతుంది, తొందర ఇల్లు అని చెప్పిండు. మెల్లమెల్ల ఏం వస్తుంది పో నీ పో.
తారీఖు అంటే 4వ తారీఖు రాత్రి, 5వ తారీఖు రాత్రి, రెండు రాత్రులు కూడా ఇక్కడే గడిపాం. ఎందుకంటే ఇది 3440 అల్టిట్యూడ్లో ఉంది. సో మనకు ఇంత హైట్లో ఉన్నప్పుడు దాదాపు ఎవరికైనా కానీ ఆల్టిట్యూడ్ సిక్నెస్ అనేది వస్తుంది. మన బాడీ దీనికి తట్టుకునే విధంగా మనల్ని ఇక్కడ ఒక రోజు అక్యుములేషన్ అవ్వమంటారు, అంటే ఇక్కడే ఉండిపోయింది అని చెప్తారు అన్నట్టు. అలా ఉంటే మనకు పై పోతే ఆల్టిట్యూడ్ సిక్నెస్ రాదు అన్నట్టు, అంటే కొంచెం తగ్గే అవకాశం ఉంటుంది. సరే, ఇప్పుడు మీరు చూస్తున్న నామ్చే బజార్, ఇక్కడ మీకు కావాల్సిన అన్నీ కూడా ఇదే ప్లేస్లో దొరుకుతాయి. అంటే మీరు ఒకవేళ కాఠ్మాండ్లో మర్చిపోయి వచ్చినా, లుక్లాలో ఏదైనా మిస్ అయ్యి వచ్చినా కానీ ఇక ఫైనల్గా మీకు ఏమైనా తీసుకోవాలంటే ఇక్కడే దొరుకుతుంది. నిన్న మనం రాంగా మాట్లాడుకున్నాం కదా, మనకు అమౌంట్ ఎక్స్చేంజ్ లేదు, మనం ఇండియన్ కరెన్సీ ఉంది. సో నా దగ్గర నేపాలీ రూపీస్ లేవు, తక్కువ ఉన్నాయి, 9,000, 9,000 కూడా కాదు, ఇంకా తక్కువ ఉండే అనుకున్నాం. కాకపోతే ఇక్కడ ఎక్స్చేంజ్ చేసుకుందామని ఇక్కడ ఉన్న ప్రతి బ్యాంకు తిరిగిన, ఏ బ్యాంకు కూడా ఇండియన్ కరెన్సీ 500 రూపాయల నోట్లని ఎక్స్చేంజ్ చేయదు, 100 రూపాయల నోట్లను మాత్రమే చేస్తుంది. ఒకవేళ అది లేకుంటే ఆప్షన్ లేదా అంటే ఇంటర్నేషనల్ డెబిట్ కార్డు ఉంటే ఇక్కడ బ్యాంకులలో పోతే వాళ్ళు కార్డు తీసుకొని ATM ద్వారా డబ్బులు ఇస్తారు. అదొక ఆప్షన్ ఉంది. దురదృష్టం ఏంటంటే నా దగ్గర అన్ని 500 నోట్లే ఉండే. రెండవది ఏంటంటే నా దగ్గర ఉన్న కార్డు ఇంటర్నేషనల్ కార్డు కాదు. నా దగ్గర ఉన్న రెండు కార్డ్స్ కూడా అంతే. సో దానివల్ల నిన్న చాలా హైరాణ పడాల్సి వచ్చింది.
ఫైనల్గా ఒక షాప్ దగ్గరికి వెళ్ళి ఫోన్పే, పేటిఎం కానీ పనిచేస్తుంది ఇక్కడ. మన ఫోన్పే, మన పేటిఎంలు పనిచేస్తాయి. ఇంటర్నేషనల్ యాక్టివేషన్ చేసుకుంటే చేయొచ్చు అన్నట్టు. ఆ విధంగా చేసి 4%తోని ఒక అతను ఇక్కడ షాప్లో ఇచ్చిండు అమౌంట్. ఒకవేళ మీరు ఏటీఎం కార్డ్ మర్చిపోయినా, 500 నోట్స్ తెచ్చినా అదొక ఆప్షన్ మాత్రమే, బట్ అన్నీ తీసుకొచ్చుకోండి, ఓకేనా? ఇంకొకటి ఇక్కడ శ్యామ్ బాబా, మన కరీంనగర్లో కొడశ్యామన్న లెక్క శ్యామ్ బాబా అని ఒక అతను ఉన్నాడు. చాలా మంచి వ్యక్తి. నిన్న చాలాసార్లు మనకు హెల్ప్ అంటే సజెషన్లు చేసిండు అన్నట్టు. నాకు ఇలా డబ్బులు, ఇలా 500 నోట్స్ ఇచ్చినా ఎవరు ఇస్తలేరంటే పాపం ఆయన ఇండియాలో ఉన్న మళ్ళీ వాళ్ళకు కాల్ చేసి, డబ్బులు నా 5,000 అయితే నేను అడ్జస్ట్ చేయగలుగుతా అట్లా చెప్పిండు అన్నట్టు. అట్లే మనకు తక్కువ ఎక్కడ హోటల్ ఉంటుంది చెప్పిండు, తక్కువ ఎక్కడ మీల్స్ దొరుకుతుంది చెప్పిండు. సో ఇప్పుడు నేను నడిచే గల్లీలోనే లాస్ట్ ఉంటాడు, చిన్న ఎలక్ట్రానిక్ షాపు, కాకపోతే చాలా మంచోడు శ్యామ్ బాబా. సో ఇంకొకటి మీరు షాపులు చూడొచ్చు, మంచి మంచి షాపులు ఉంటాయి ఇక్కడ, ఎలక్ట్రానిక్ కానీ ఎవ్రీథింగ్ ప్రతిదీ మీకు. ఒకవేళ మీరేమన్నా అందువేళ మీ షూస్ లేకపోతే మీ గేర్స్ ఏమైనా ఖరాబ్ అయినా ఇక్కడ మాత్రం దొరుకుతాయి. కాకపోతే కాస్ట్ మాత్రం చింపి చాడే చేస్తారు, అదైతే పక్కా. బట్ మీకు అన్నీ మాత్రం దొరుకుతాయి. నిన్న మనకు 4%తో ఇచ్చింది ఇగో ఈ షాపే అన్నట్టు. మిగతా వాళ్ళు 8 ఎక్కువ అడిగారు. ఇండియన్ 500 రూపీస్ కూడా, hi good morning, 100 rupees కూడా ఎక్స్చేంజ్ చేస్తా అన్నారు. కాకపోతే చాలా కాస్ట్ తీసుకుంటారు వాళ్ళు, 5% పైన వచ్చి 8 పైన 10 అట్లా తీసుకుంటారు అన్నట్టు. ఇప్పుడు మీకు కనబడుతుంది చూడు, అదే శ్యాంబాబా అనే షాప్ అన్నట్టు. ఇంకొకటి ఏంటంటే అది దాటి కొంచెం ముందుకు పోతే అక్కడ ఒకటి హోల్సేల్ దుకాణం కూడా ఉంటుంది. మీరు ఒకవేళ ఏదన్నా తీసుకోవాలనుకుంటే, నేను నిన్న కేవలం బ్రష్ను టూత్ పేస్ట్ అడిగితే ఒక కాడ 1300 చెప్పారు, ఒక 600 చెప్పారు, 400 చెప్పారు. ఇప్పుడు నేను శ్యాంబాబా షాప్ చూపెట్టినప్పుడు దాని వెనుక ఒక హోల్సేల్ దుకాణం ఉంటుంది, అక్కడ 200కి ఇచ్చారు, 200, 250 అంతే. సో అదన్నమాట. మన ప్రయాణం అయితే స్టార్ట్ అయింది. పోతూ పోతూ మాట్లాడుకుందాం. ఇదంతా నామ్చే బజార్ అందాలు చూడొచ్చు.
నిన్న మనకు 4%కి ఇచ్చింది ఈ బ్రదరే. చాలా మంచి వ్యక్తి. మీరు అంటే ఏదైనా తీసుకునే ముందు బార్గరింగ్ చేయొచ్చు, మొహమాట పడకండి బార్గరింగ్ చేయడానికి. ఇక్కడ మీకు అన్ని కూడా దొరుకుతాయి. ఇక్కడ స్లీపింగ్ బ్యాగులు కూడా రెంట్కి కూడా దొరుకుతాయి. సో అదన్నమాట, మన ప్రయాణాన్ని మొదలు పెడదాం.
మీరు చూడొచ్చు, ఇది నామ్చే బజారే. ఇక్కడ స్కూల్ కూడా ఉంది. హాయ్, ఇది స్కూల్కి కూడా పోతారు. సో ఇదన్నమాట నామ్చే బజార్. అందమే ఆనందం, ఆనందమే జీవిత మకరందం. చూసిరా ఎంతమంది ట్రెక్కర్స్ ఉన్నారు. హాయ్, చూసిరా పిల్లలందరూ పొద్దున్నే ఎట్లా స్కూల్కి పోతారో. ఇక్కడ పిల్లల అంటే ఆర్ఫన్స్ హోమ్ అంట, మేబీ అనాథ పిల్లలు ఉండేది ఏదో సంథింగ్, నాకు అర్థం కాదు. కానీ అక్కడ పైన ఉంటుంది స్కూల్. ఎంత బాగుంది నేచర్లో పిల్లల ఎడ్యుకేషన్. Hi everybody. ఆయన దాచుకుంటుండు. మీరు ఇక్కడ చూడొచ్చు, distance 33 kilometers, Everest base camp, 23 hours walk. గోక్యోకి 27 kilometers, 18 hours walk అన్నమాట. చూడొచ్చు, మనం నామ్చే బజార్ నుండి కొంచెమే ముందుకు వచ్చినాం. చుట్టూ కూడా మంచి పర్వతాలే. చుట్టూ కూడా మంచి పర్వతాలే. మంచి పర్వతాల మధ్యలో ఇంకా పైకి ఎక్కిన తర్వాత ఇంకా చూపెడతా మీకు. కెమెరాలో చూపెడతానో చూపెట్టలేకపోతున్నానో తెలియదు, కానీ ఎన్ని అందాలు, what a sceneries. అక్కడ చూడొచ్చు మొత్తం పాలసముద్రం ఎట్లుందో. సరేరా, ఇవి చూడొచ్చు పర్వతాలు, మంచి పర్వతాలు. అపోజిట్ లైట్ వల్ల మీకు కొంచెం స్పష్టత లేకపోవచ్చు. ఇది చూడొచ్చు ఎంత బాగుంది. What is sceneries. మనం వెళ్ళాల్సిన దారి ఇటే. రోజు కూడా మనది ఒంటరి ప్రయాణం అవుతుంది. మీకు చెప్తే నమ్మరు, ఇప్పుడు ఆ తవ్వు ఉంది చూడు, ఆ తవ్వ మొత్తం కూడా ఏడు దాకా మొత్తం అంతా కూడా ఒక్కనే ఉన్నా. ఇక్కడ ఒక్క మనిషి కూడా లేరు. మళ్ళీ పోయేదాకా కూడా ఎవ్వరు కూడా లేరు. చుట్టూ ప్రకృతి, ప్రకృతి మధ్యలో నేను, లోయలు, గాలులు.
ఇదే కదా, ఇదే కదా, ఇదే కథ. రాత్రి చలి పెడుతుంది ఏమో ఏమో, చెద్దరు గిట్టా కప్పి రానట్టున్నాయి చూడండి. నేను మళ్ళీ గిన్ని కొండలు దాటాలి, గారాక నడవాలి. అట్లా కనబడుతుంది చూడు, గారాక నడవాలి అన్నట్టు. ఏ ఏ, ఏ, హెలికాప్టర్ పోతుంది మామా. ఎవరు పోతురో హాయ్ చెప్దామా? ఏదది కానత్తలే. వైట్, వేర్ are you మామా? ఈ పాయింట్ ఆఫ్ వ్యూ అయితే హాలీవుడ్ సినిమా లెక్కనే ఉంది. ఇంత అందం ఎప్పుడు చూడలేదే, ఇంతకాలం ఎవరు చెప్పలేదే.
మీరు అది చూడొచ్చు, మంచు ఏ విధంగా కిందికి జారుతున్నదో. ఇలా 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 ఇలా. ఇటు కూడా ఇట్లా అంతటి కూడా అట్లే ఉంటుంది చూడొచ్చు. ఇట్లా కారుతూ కారుతూ నదిలా మారుతుంది. అదే హిమానీ నది, హిమనదులే లే లే. రామున్నైనా కృష్ణున్నైనా కీర్తిస్తూ కూర్చుందామా, వాళ్ళేం సాధించారో కొంచెం ఆలోచించు నేస్తమా. ఇట్లా కనిపించేది కావచ్చు విలేజ్ ఒకటి ఉంది. మేబీ అది తంగుబాచనో కాదో తెలియదు, మధ్యలో కూడా ఉంది. అక్కడికి పోవాలంటే మస్తు సేపు అవుతుంది, మస్తు కొండలు ఇంకా మనం దాటాలి. అది మన డెస్టినేషన్ మేబీ కావచ్చు, నాకు కూడా లేదు తంగుబాచో కాదు. తంగుబాచే. ఇవన్నీ లాకేసుకొని ఉన్నాయి, పర్యాటకులు లేక బోసిపోయినాయి. ఇట్లాంటి అక్కడోటి అక్కడోటి ఉన్నాయి. అంటే ఈ సీజన్ కాదు కదా, డిసెంబర్ సీజన్. ఇంకా డిసెంబర్ 31 తర్వాత మామూలు చాలామంది వెళ్ళిపోతారంట ఇక్కడ లోకల్ ఉన్న వాళ్ళు కూడా. నిన్న ఒక రెస్టారెంట్లో ఒక ఆమె చెప్పింది, మేమందరం డిసెంబర్ లాస్ట్లో వెళ్ళిపోతాం, సీజన్ ఉండదు ఇప్పుడు అని అన్నది. అట్లా అన్నమాట. అందుకే ఇక్కడ చాలా వరకు లాక్లేసి ఉన్నాయి. మధ్య దారిలో ఇక్కడ ఒకటి ఫ్రీ టాయిలెట్ అని ఉంది. ఎట్లుందో కూడా ఫ్రీ టాయిలెట్ ఇట్లా అన్నట్టు, బయో టాయిలెట్. ఇటైతే పెయిడ్, పెయిడ్, అది కూడా మీరే అందులో వేసేయాలి అన్నట్టు. త్యాంగ్బుచ్చే నుండి, సారీ, నామ్చే నుండి త్యాంగ్బుచ్చే వెళ్ళేది రూటు. యాక్చువల్లీ మ్యాప్ కూడా పెట్టుకున్నా, బట్ అర్థమవుతలేదు రోడ్డు. అది ఇక్కడిక్కడనే ఇక్కడిక్కడనే చూపిస్తుంది. చూడాలి, మనుషులు కూడా ఎవరు లేరు యాక్చువల్లీ. మనుషులు ఎవరైనా ఉంటే తెలిసేది. మ్యాప్ చూపిస్తుంది, but it false or correct I don't know, తెలియదు అన్నట్టు.
ఇవన్నీ షార్ట్ కట్ వేసా, మేబీ మ్యాప్ అట్లే పెడుతుందేమో చూడాలి. నామ్చేకి తంగ్బుచేకి మధ్య ఒక చెక్ పోస్ట్ ఉంటుంది. అక్కడ టికెట్లు చూస్తే చూపెడితే సరిపోతుంది. మేబీ ఏ టైంకి ఎంటర్ అయ్యారు, ఏ టైంకి ఎగ్జిట్ అయ్యారు, ఒకవేళ రాకపోతే ఇన్ఫర్మేషన్ కోసం కావచ్చు, నెంబర్ కూడా తీసుకుంటారు. అట్లా అన్నమాట. తొందర ఇల్లు, చీకటి పడుతుంది, తొందర ఇల్లు అని చెప్పిండు సెక్యూరిటీ. ఏ హైట్ ఉందిరా బాబు, నిన్న అట్లకనే అయ్యేటట్టుంది ఇది. యాక్చువల్లీ ఈ హిమాలయాలలో మొత్తం ఎత్తైన కొండలు 8000 మీటర్ల పైన ఉన్న కొండలు ప్రపంచంలో 14 ఉన్నాయట. అందులో 8 కేవలం ఈ హిమాలయన్ రేంజెస్లోనే ఉంటాయట. అంటే అర్థం చేసుకోండి. అట్లే 6000 మీటర్లు ఉన్నాయి, 1030 ఎంత చిల్లర ఉంది, మొత్తానికి 1000 చేంజ్ అన్నట్టు. ఇక 6000 కాకుండా 8000 కాకుండా చిన్నవి పెద్ద అని కలిసి కొన్ని వేలలు ఉంటాయి కొండలు. నేపాల్ ప్రభుత్వం ట్రెక్కింగ్ కోసం అనుమతించినవి ఎన్ని తెలుసా? 480 చిల్లర కేవలం ట్రెక్కింగ్ కోసం అనుమతించినాయి. అది కూడా ఓన్లీ ఈ హిమాలయన్ రేంజెస్లో అట్లా అన్నమాట. సోలో ట్రెక్కింగ్ అంటే సాహసం అనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఇక్కడ సోలో ట్రెక్కింగ్ వేరే వాళ్ళు రాలేదా అంటే వచ్చిర్రు. ఒక అమ్మాయి కూడా వచ్చింది చైనా నుండి. బట్ వాళ్ళకి ఏంటంటే వరకు ఎక్స్పీరియన్స్ ఉంది. ఆమె అన్నపూర్ణ కుంభు కూడా వేసిందంట, ప్లస్ ఎక్స్పీరియన్స్డ్. సోలో మన సోలో ట్రెక్కింగ్లో వితౌట్ ఏం కూడా తెలియకుండా వితౌట్ గైడ్ రావడం అంటే మామూలు కాదు కదా. అబ్బో. ఇంకొకటి ఏంటంటే మనం ఫ్రెండ్లీ బడ్జెట్ అని వచ్చినాం కదా, that is also one of the thing అన్నట్టు. చాలా కష్టతరంగా ఉంది ఇది ఎక్కుడు. అంటే చాలామంది తొందర తొందర వెళ్ళిపోతారు, చెప్తున్నా కదా. మనం ఫోటో వీడియో తీయడానికి ఇక వీటికి టైం అయిపోవడం వల్ల మనం వెనకైపోతున్నాం కొంచెం. వాళ్ళందరూ ముందు వెళ్ళిపోయేసరికి మనం వెళ్ళేసరికి రాత్రి అవుతుంది అదన్నమాట.
ఇంకొకటి ఏంటంటే సోలో ట్రెక్కింగ్ ఇట్లా కొండలు ఎక్కేటప్పుడు డీహైడ్రేషన్ అయ్యో లేకపోతే ఆల్టిట్యూడ్ సిక్నెస్ వచ్చో కళ్ళు తిరిగి పడ్డాం అనుకో, సరే పొద్దున పడితే ఎవడో ఒకడు మధ్యాహ్నం వరకు అలా చూస్తాడు, కానీ ఇట్లాంటి టైంలో పడ్డాం అనుకో నైట్ జనాలు ఎక్కువ పాస్ అవ్వరు. మళ్ళీ ఇది అన్సీజన్ టైం. సో మన అన్నీ రాత్రి అంతా చలికి గడ్డ కట్టి విజిల్ వస్తలేదు, టుష్ అవ్వాల్సిందే. అమ్మ అంత డేంజర్ అన్నట్టు సోలో ట్రెక్కింగ్. అందుకే మనం ఏం చేసినామంటే సిమ్ తీసుకున్నాం, local SIM, the better way అన్నట్టు. ఇన్ కేస్ ఆఫ్ మన బాడీ మనకు చెప్తుంది ఇవాళ కాదు కాదురా అని, అప్పుడు మనం హెల్ప్ హెల్ప్ అని అరిస్తే ఏంటో ఒకటే హెల్ప్ దొరుకుతుంది, లేకపోతే అడవిలోనే చచ్చాల్సి వస్తుంది. ఇక్కడ పిట్టుంది, చెట్టు మీద పిట్ట. ఇంకొకటి ఏంటంటే సాయంత్రం పూట గుడ్డెలుగులు యాక్టివ్ అవుతాయి అన్నట్టు, కానీ ఈ రేంజ్లో ఉండేలే. 3000 మనం దాటినాం కదా, ఎందుకంటే కొంచెం తక్కువ రేంజ్లో ఉంటాయి, కానీ చెప్పలేము. అట్లా చిరుతపులులు కూడా చెప్పినా కదా, స్నో లియోపార్డ్ అవి ఏంటంటే కొంచెం యాక్టివ్లు ఉంటాయి అన్నట్టు సాయంత్రం వేళల్లో. ఇంతవరకు అలాంటి ఇన్సిడెంట్లు ఏం జరగలే, మరి దొరికినామంటే ఏం జరగదు, చెప్పలేం. అట్లా నిన్నటికంటే ఘోరం ఉంది. నిన్న నన్ను గంజాయి వాళ్ళన్నా వెనక ముందు అవ్వకుండా వచ్చినాం, కానీ దీనికి కనీసం హాయ్ అని పలకరించడానికి కూడా ఎవరు కనబడతలేడు. ఏ అడి ఏ చూడు, చూసినా మేఘాలు నన్ను ఫాలో అవుతున్నాయి. నేను పొద్దు నుంచి మధ్యాహ్నం నుంచి చూస్తున్నా, మెల్లమెల్ల ఏం వస్తుంది పో నీ పో. చూడు జస్ట్ ఇప్పుడు ఎంత బాగుంది సన్, ఆహాహా ఏం సీనరీ రా బాయ్. పొగ మంచు స్టార్ట్ అయింది, ఎంత బాగుంది సీనరీ. పడుతుంది చూస్తున్నా, అవి నన్ను ఫాలో అవుతున్నాయి చూడు, మెల్లమెల్లగా ఇటు సైడ్ వస్తున్నాయి. కనబడుతుందా, అర్థమవుతుందా? అప్పుడు అక్కడ ఉండే చూడు, అక్కడెక్కడ ఉండే మెల్లమెల్లగా మెల్లమెల్లగా నా సైడే వస్తున్నాయి.
పైకి ఎక్కిన కొద్దిగా ఫైన్ చెట్లన్నీ కనుమరుగైపోతాయి. ఇక ఇట్లాంటి చెట్లు ఎక్కువ కనబడతాయి. అక్కడ ఉన్నాయి ఫైన్ చెట్లు, బట్ ఏంటంటే ఈ రేంజ్లో ఎక్కువ ఇట్లాంటి మంగళ వాళ్ళ చెట్లు ఎక్కువ ఉంది ఇది. అట్లాంటి ఇంకొకటి ఉండే, అది కనబడతలేదు. ఇదంతా ఇక్కడ ఉన్న వృక్ష సంపద, ఇదంతా కొండ సంపద. చాలా కొండలు దాటి వచ్చినాం, మస్తు కొండలు దాటినాం. 6-7 గంటలు ఎక్కువ దాటినాం అనుకుంటా. మన కొండ కూడా ఎట్లుందో కనబడతలేదు. కానీ మంచిగా చేసినాం, మంచి మేఘం చేసినాం. ఎట్లా వస్తుంది, మెల్లగా ఆక్రమిస్తుంది భూభాగాన్ని.